మంచిర్యాల లాంటి ఇంత డెవలప్డ్ ఏరియాలో కూడా 3% 4% హెచ్బితో ఉన్న అమ్మాయిలు వస్తున్నట్టు.
అవును, ఇప్పుడే పెద్ద మనిషి అయింది కదా, మంచిగా కావాలి, బ్లీడింగ్ చాలా అయితేనే మంచిది, క్లీన్ అయిపోతుంది బాడీ అంతా అని అలా 6-7 మంత్స్ చూసి పిల్లలు చాలా వీక్ అయిపోయిన తర్వాత తీసుకొస్తారు.
ఇప్పుడు ఏంటంటే పూర్తిగా 4, 5 తరగతులనే అవుతున్నారు ఎర్లీ ప్యూబర్టీ. ఇది అమ్మాయిలకేమో తెలియదు, పిల్లలకి చెప్పాల్సిన తల్లిదండ్రులు కూడా సరిగా చెప్పడం లేదనే అంశంలో మీరేమంటారు?
వాళ్ళంతా ఆలోచించరు, ఏంటి మనకు ర్యాంక్ వచ్చిందా లేదా, మార్క్స్ ఎట్లా వస్తున్నాయి, చదువుతుందా లేదా అంటే అందరూ స్కూల్కి వెళ్ళాలి, తర్వాత ట్యూషన్కి వెళ్ళాలి, మార్క్స్ మంచిగా రావాలి, అంతే, ఏదో ఒకటి తింటుందా పడుకుంటుందా
ప్రెగ్నెన్సీ అయి పిల్లలు అయిన తర్వాత కూడా మహిళల్లో పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉంటుందండి. అది ఎప్పుడైనా మీకు లైఫ్ స్టైల్ డిజార్డర్.
ఒక ప్రెగ్నెంట్ మామూలు ఆసుపత్రికి వచ్చేస్తే అనవసరమైన మందులు రాసి, అనవసరమైన హార్మోన్ ఇంజెక్షన్స్ రాసేసి ఓవర్ డోస్ ఇస్తున్నారనే అపోహలు ఎక్కువ ఉన్నాయి.
లేదంటే మేమేమనుకుంటాం, ఫైనల్ టార్గెట్ మాకేముంటుంది, హెల్తీ మదర్ హెల్తీ బేబీ, ఇద్దరు సేఫ్గా ఉండాలి.
అంతే. ఇప్పటి వరకు బాగానే ఉండి జస్ట్ నార్మల్ డెలివరీ అప్పుడు అవుతారు.
డెలివరీ ప్రాసెస్లో పరిష్కారం.
మరి ఏంటి వాటికి పరిష్కారం అని?
అందుకే ఇప్పుడు సిజేరియన్ రేట్ ఎక్కువైంది అంటున్నారు కదండి.
అంటే ఒక రకంగా మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆ సిజేరియన్ మంచిదే.
మేము ఎవరికి బలవంతంగా చేస్తామని చెప్పమండి. తల్లులే చెప్తారు ముందు, నా బేబీ చాలా సెన్సిటివ్ అండి, ఓర్చుకోదాం నొప్పులు, మీరు సిజేరియన్ చేసేయండి, లేకపోతే అమ్మమ్మలు వస్తారు సిజేరియన్ చేసేయండి అంటారు.
ఎస్ ఎస్ ఈ ముహూర్తాలు పెట్టుకొని వచ్చేది ఈ మధ్య నిజంగా చాలా ఎక్కువైంది.
చాలా
అది ఏమన్నా ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా?
సరే, మీకు ఎవరో ఒక పండితుడు టైం చెప్పారు, ఆ టైం వరకు నేను వెయిట్ చేశాను, బేబీకి ఏమైనా అయింది, ఎవరు రెస్పాన్సిబుల్ ఇప్పుడు? నన్ను అడుగుతారు మీరు వచ్చి.
అవును, అడగరు.
ఆయన అయితే అడగరు కదా, ముహూర్తం చెప్పిన ఆయన అడగరు.
అవును, డెలివరీ అయిన తర్వాత లేకపోతే మాకు ఆ ఇంజక్షన్ వల్ల దీనివల్ల నడుము నొప్పి వచ్చిందని ఒక అపోహ చాలా ఎక్కువ.
అది వాళ్ళు ఏమనుకుంటారో, నాకు అనెస్థీషియా ఇచ్చారు దానివల్ల నొప్పి వస్తుందని. అనెస్థీషియా ఇచ్చే చాలా చిన్న నీడిల్ ఉంటుంది, అది అపోహ.
మహిళల్లో breast cancer ఒకటి ప్రధానంగా మనం తీసుకుంటుంది,
అవునండి, ఎందుకంటే వాళ్ళు బయటకి చేయికి గడ్డ తగిలే వరకు తెలియదు కదా వాళ్ళకి.
తెలియదు.
అలా
చాలామంది అంటే టీవీలలో చూస్తున్నారు, సెల్ ఫోన్లలో చూస్తున్నారు, కానీ సీరియల్స్ మీద పెట్టిన దృష్టి ఆరోగ్యం మీద పెట్టి ఉంటే అవగాహన వచ్చేది. ప్యూబర్టీ నుంచి కూడా డేట్ రావడానికి 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత, మేనోపాజ్ వచ్చిన సమయంలో ఈ రెండు క్యాలిక్యులేట్ చేస్తే ఆత్మహత్య యత్నానికి పాల్పడే సూసైడికల్ టెండెన్సీ ఉంది అంటారు. అది ఎంతవరకు నిజమంటారు?
అవునండి, ఉంటుంది.
చాలా మందిలో కడుపు నొప్పి నెలసరి సమయంలో
అదేంటంటే మనకి ఇప్పుడు అంటే స్పాస్మోడిక్ డిస్మెనోరియా అంటామండి మా మెడికల్ టర్మ్స్లో అయితే.
చాలామంది అమ్మాయిలు కూడా హాస్టల్లో చదువుకున్నారు. టీచర్ల పాత్ర,
ఎందుకంటే పేరెంట్సే ర్యాంక్స్ రావట్లేదని వాళ్ళ మీద ఒత్తిడి పెడతారు. ఇప్పుడు ర్యాంక్ రావద్దు అనుకోండి, వాళ్ళని అడుగుతారు కదా. సో టీచర్స్ కూడా ఏం చూస్తారు, మేము ఎంత చెప్పాము, వాళ్ళు ఎంత చదువుకున్నారు, ఎన్ని ర్యాంక్స్ వచ్చాయి.
చిన్నపిల్లలలో మానసిక శారీరక ఎదుగుదల లేకపోవడం, పుట్టిన తర్వాత చాలామంది బాధపడుతున్న సందర్భం నుంచి కొత్త కొత్త డయాగ్నోసిస్ వచ్చింది కదా.
మనకు మీరు అన్నట్టు జన్యుపరమైనవి తెలియాలంటే మనం చాలా మందికి బేబీ వచ్చేస్తుంది బయటకి అన్నప్పుడు కూడా కొంతమందికి హార్ట్ బీట్ పడిపోతుంది బేబీకి, కొన్నిసార్లు రాదు, డెలివరీ అవ్వదు అలా.
ఒత్తిడి
సో అందుకని ఇప్పుడు సిజేరియన్ రేట్ పెరిగింది కాబట్టే ఇలాంటివి తగ్గిపోయినాయి.
అంటే చాలాసార్లు మేము ఒక 2-3 సందర్భాల్లో చూసినాం, మా దగ్గర మా మీడియా దృష్టికి వచ్చినాయి. 12-13 సంవత్సరాల ఏజు, 20-30 సంవత్సరాల ఏజ్ వాళ్ళు కూడా చేతులు కాళ్ళు పడిపోయి పుట్టినప్పుడే పడిపోయి ఉండి ఇంకా వాళ్ళని ఎత్తుకొని అటు చంపలేక ఇటు మోయలేక.
అవును.